హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మన ap రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి, అదేవిధంగా మనకి ఆడపడుచులకి, రైతన్నలకి అదిరిపోయే శుభవార్తను విడుదల చేసిన మన ap కూటమి ప్రభుత్వం ఇక ఎట్టకేలకు దీపావళి కానుకనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఇక మన ap రాష్ట్ర వ్యాప్తంగా ఈ మూడు పథకాలు, ఒకటి వచ్చేసి ఆడబిడ్డ నిధి పథకం కింద 1500 రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ డబ్బులు 4000 రూపాయలు, 6000 రూపాయల పంపిణీకి మన ap రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇటు తల్లికి వందనం 1300 రూపాయలు కూడా కొత్త పెన్షన్ డబ్బులను, ఈ మూడు పథకాలను రిలీజ్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరిలో నుంచి ఈ మూడు పథకాలు అయితే మూడు పథకాల కింద డబ్బులను అయితే పంపిణీ చేయబోతుందంట. ఇక అర్హత కలిగి ఉన్నటువంటి మహిళలు, పెన్షన్ లబ్ధిదారులు, రైతులు ఎవరైతే ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాలలో ఈ నెల చివరి ఆఖరిలో నుంచి తల్లికి వందనం డబ్బులు, ఆడబిడ్డ అనేది 1500 రూపాయలు, ఏడాదికి వచ్చేసి 18,000 రూపాయల నిధులను, అదేవిధంగా కొత్త పెన్షన్ డబ్బులను, రైతన్నలకైతే మనకి అన్నదాత సుఖీభవ పథకం కింద మొత్తం 7,000 రూపాయలను, రెండో విడత కింద 5,000 రూపాయలు, పిఎం కిసాన్ మనకి చూసుకున్నట్లయితే 2,000 రూపాయల డబ్బులు కలుపుకొని పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ మూడు పథకాల డబ్బులు ఈ నెల చివరి ఆఖరులో పంపిణీ చేస్తున్నట్లు సమాచారం.